ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్ లోపల ఒక ట్రాఫిక్ గురించి ఒక ట్రాఫిక్ వింగ్ ఈరోజు ఇనాగ్రేషన్ చేశాము. మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఒక డెడికేటెడ్గా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇప్పటివరకు లేదు. ఆల్రెడీ మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆల్రెడీ చీఫ్ ఆఫీస్లో అది రాశాము, అది సెపరేట్ పోలీస్ స్టేషన్ రిక్వెస్ట్ చేశాము. సో అప్పటి వరకు మన ఒకటి డెడికేట్గా ఒక ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఒక వింగ్ కావాలి. దానికోసం ఈరోజు ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ ట్రాఫిక్ సమ్ వింగ్లో ఒక ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ మరియు వాళ్ళతో పాటు ఆల్మోస్ట్ ఫోర్టీన్ పర్సన్కి మేము డ్రాప్ చేశాము. ఈ ట్రాఫిక్ వింగ్ మెయిన్ ఉద్దేశం అంటే ఈ నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్ లోపల ఏదైనా మెయిన్ చౌరస్తాస్ ఉన్నాయి, తర్వాత ఏ ఇంపార్టెంట్ పాయింట్ లాగా అంబేద్కర్ చౌరస్తా, బస్ స్టాండ్, తర్వాత కొల్లాపూర్ చౌరస్తా, ఈ అన్ని ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులేషన్ రెగ్యులర్గా చేస్తారు. పైన వితౌట్ నంబర్ వెహికల్ పైన రకరకాల వెహికల్ రెగ్యులర్గా చేస్తారు. సో ఈ డిసిప్లిన్ రావాలి మన సైడ్ నుంచి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. ఈ ట్రాఫిక్ ఇనాగ్రేషన్తో పాటు ఒకటి వీక్ నుంచి మన డిస్టిక్లో all officer drunk and driving, తర్వాత మైనర్ డ్రైవింగ్ వీక్ చేశారు. దాదాపు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వెహికల్స్ ఈ డ్రైవర్ సంబంధి, అది రైడర్ సంబంధి ఈరోజు రెగ్యులర్గా ఈ ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు చేసిన తర్వాత ట్రాఫిక్ సంబంధి ఎడ్యుకేషన్ ఇవ్వడము. ఆల్రెడీ నేను ఎస్ఐ. సో ఈ రెగ్యులర్గా మన ట్రాఫిక్ ట్రాఫిక్ డిసిప్లిన్ రావడానికి మన.
కలెక్టర్ గారికి, తర్వాత మున్సిపల్ ఆర్టీఓతో కూడా మాట్లాడి ఇక్కడ కొన్ని అది ఆ, మన ఎన్క్రోచ్మెంట్ ముందు తర్వాత దాని గురించి కూడా అదర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అది కూడా. సో ఒక ఈ ట్రాఫిక్ వింగ్ ఇక్కడ ఇనాగ్రేషన్ అనేది చాలా సంతోషం. మన ఈ అందరు ట్రాఫిక్ వింగ్ ఏర్పాటు చేయడానికి మన ఏఆర్ సిబ్బంది, తర్వాత లోకల్ డిఎస్పి శ్రీనివాస్ గారు, సిఐ, ఎస్ఐ, తర్వాత కల్వకుర్తి డిఎస్పి, డిఎస్పి అచ్చంపేట్, అందరు పోలీస్ పర్సన్ చాలా కష్టపడి ఇది మన.